ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలసిన వానిని ఊరడించు మాటలు. జులై పది. నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. కీర్తన గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుని వాక్యమునందలి ఆయా కాలములలో ఇవ్వబడిన సూచనలను బట్టి, పలకబడిన ప్రవచనములను బట్టి దేవుని ప్రజలు రాబో పరిస్థితులకు సిద్ధపడి ఉండవలెను. ఎందువలననగా మరి ఎక్కువ శోధనలు, శ్రమలు ఎదుర్కొనవలసి వచ్చును. దేవునికి వందనములు. ప్రభువునందు మనకు బలమైన ఆశ్రయము కలదు. భద్రత కొరకు, రక్షణ కొరకు మనం అచ్చటికి పరిగెత్తవచ్చును. దేవుని వాక్యమునందు ప్రభువైన యేసుక్రీస్తుకు ఇవ్వబడిన అనేక నామములలో ఆశ్రయము ఒకటి. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కీర్తన గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనం. ఇంకను సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కీర్తన గ్రంథం నలభై ఆరు అధ్యాయం ఏడు పదకొండు వచనాలు. ఎవరైతే ఆయనను తమ సొంత రక్షకునిగా అంగీకరించిరో వారు నిత్యమైన ఆశ్రయము కొరకు ఆయన యొద్దకు పరిగెత్తవచ్చును. పాత నిబంధన కాలములో ప్రభువు యెహోషువతో ఆరు ఆశ్రయపురములను ఏర్పరచవలెనని, పొరపాటున ఒక వ్యక్తిని చంపినవాడు ప్రతిహత్య చేయువాని చేతిలో పడకుండా ఆ పురములో చేరవలెనని తెలిపెను. యెహోషువ గ్రంథం ఇరవయో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఈ ఆశ్రయము కొద్ది కాలం వరకే, అనగా ప్రధాన యాజకుడు బ్రతికి ఉన్నంత వరకే. కానీ యేసుక్రీస్తు ప్రభువుతో మనము కలిగి ఉన్న భద్రత ఆశ్రయము ఎన్నటికీ ఉండును. ఆ ఆరు ఆశ్రయపురములు కేదేషు, షెకెము, హెబ్రోను, బేసెరు, రామోతు, గోలాను అనునవి. ఈ పేర్లన్నీ మనం యేసుక్రీస్తు ప్రభువులో ఎట్టి భద్రతను కలిగి ఉన్నామో తెలుసుకొనుటకు సహాయపడును. మొట్టమొదటి ఆశ్రయపురము కెదేషు, అనగా పరిశుద్ధత అని అర్థము. కొందరు దేవుడు కొన్ని పాపములు మాత్రమే క్షమించగలడు గాని అన్నింటినీ కాదు, ఎందుకనగా అవి చాలా ఎక్కువగానున్నవని తలంచుదురు. దేవుని ముందు నేనే విధముగా పరిశుద్ధముగా నీతియుక్తముగా నుండగలనని కొందరి హృదయములలో ఎడతెగని పోరాటముండును. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు అనియు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనం. అదే విధముగా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్పుచున్నది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. మరలా నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి, పరిశుద్ధులుగా నుండవలెననడి కోరికతో చాలామంది దాన ధర్మములు చేయుదురు, తీర్థయాత్రలకు వెళ్ళుదురు. కొంతమంది తమ శరీరములను బాధపరుచుకుందురు. రోమన్ క్యాథలిక్ వారు పరిశుద్ధ ప్రార్థన హోలీ మాస్లో పాలి భాగము పొందిన ఎడల అన్నీయు కాకపోయినను కొన్ని పాపములైనను క్షమించబడునని తలంచుదురు. ఆ విధముగా చాలామంది పరిశుద్ధముగా ఉండవలెనని అనేక విధములుగా ప్రయత్నించుదురు గాని ఇంకనూ ఇంకనూ దౌర్భాగ్యకరముగా అగుదురు. యేసుక్రీస్తు ప్రభువే మన పరిశుద్ధత. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. రోమపత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆయన వర్తమాన, భూత, భవిష్యత్ కాలపు పాపములన్నీ కప్పివేయును. అది సంపూర్ణమైన రక్షణ. ఈ సత్యమును అనేక సంవత్సరముల తర్వాత మనము గ్రహించుదుము. దేవుడు దయగలవాడు కాబట్టి కొన్ని పాపములు మాత్రమే క్షమించును. మిగిలిన పాపముల క్షమాపణ కొరకు మనము ఉపవాసముండి ప్రార్థించవలెను, లేక తీర్థయాత్రలకు పోవలెను, లేక దాన ధర్మములు చేయవలెనని సాతాను మన హృదయములో అనుమానము పుట్టించును. ఈ విధముగా వారు మోసగించబడుదురు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ముప్పై ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు మన పరిశుద్ధత, నీతి అయి ఉన్నాడు. ఆయన సంపూర్ణమైన రక్షణనిచ్చును. మనలో ఎవరము దానికి ఏదియూ చేర్చరాదు. ఆయన మన నీతి అయినందుకు ఎడతెగక ఆయనకు కృతజ్ఞతలు చెల్లించవలెను. అప్పుడు దేవుని సమాధానం మనలోనికి వచ్చును, మనము పరిశుద్ధులముగా నగుదుము. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.